దావోస్ పర్యటన ముగించుకొని అమరావతికి వచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ రాష్ట్ర సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పర్యటన అంశాలు, పెట్టుబడుల వివరాలను చంద్రబాబు వివరించారు. ఈ క్రమంలోనే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే, దావోస్ అంటే అందరికీ ఒక భ్రమ ఉంది. ఎన్ని ఎంఓయూలు చేశారు, ఎంత డబ్బులు వచ్చాయి, ఇదొక భ్రమ. అంటే ఇన్ the sense ఇక్కడ ఉండే ఎంఓయూలు అక్కడ పోయి చేసుకోవాల్సిన పని లేదు. దావోస్ ఈజ్ ప్లేస్ ఫర్ నెట్వర్కింగ్ అని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎవరు ఊహించని విధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని దృష్టిలో ఉంచుకునే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ వ్యంగ్యాస్త్రాలు సంధించి ఉంటారని రాజకీయ విశ్లేషకులు, నెటిజన్లు పేర్కొంటున్నారు.
దావోస్ అంటే ఒక మిత్ ఉంది అందరికీ. ఎన్ని ఎంఓయూలు చేశారు, ఎంత డబ్బులు వచ్చాయి, ఇది ఒక మిత్. ఇది అంటే ఇన్ the sense ఇక్కడుండే ఎంఓయూలు అక్కడ పోయి చేసుకోవాల్సిన పని లేదు. Davos is a place for networking.
Revanth పరిపాలనలో హేళన చేసే విధంగా చంద్రబాబు సెటైర్లు వేశారని నెటిజన్లు గుసగుసలాడుకుంటున్నారు. ఎందుకంటే దావోస్ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఒప్పందం చేసుకున్న మూడు కంపెనీలు హైదరాబాద్కు చెందినవే. మన రాష్ట్ర రాజధానిలో కొలువైన కంపెనీలే మన రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాయన్నమాట. అది స్విట్జర్లాండ్లో దావోస్లో ఆయా కంపెనీల ప్రధాన కార్యాలయాల నుంచి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉన్న సచివాలయంలో చేసుకోవాల్సిన ఒప్పందాలు ఏడు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న దావోస్లో ఎందుకు జరిగాయని సోషల్ మీడియాలో ప్రశ్నలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే.
దావోస్ పర్యటన తర్వాత జరిగిన విషయాలు ప్రజలకు చెప్పడం ఒక బాధ్యతగా నేను ఎప్పుడైనా తీసుకుంటున్నాను. ఈరోజు దావోస్ అనేది నాకు కొత్త కాదు. ఈ దేశంలో ఫస్ట్ టైం దావోస్కి వెళ్ళాలి అనేది నిర్ణయించింది నేనే. ఒక ట్రెండ్ సెట్ చేశాను. మొట్టమొదటిసారిగా తొంభై ఐదులో ముఖ్యమంత్రి కావడం, తొంభై ఏడు నుంచి దావోస్కి రెగ్యులర్గా వెళ్ళడం, ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటి వచ్చాయి. ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ నైంటీస్లో అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ మధ్యలో వచ్చాయి. అక్కడి నుంచి నైంటీ సెవెన్ నుంచి నేను నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి అవుతానే దావోస్కి వెళ్ళడం మొదలుపెట్టాను.
దావోస్ పర్యటనలో భారీగా పెట్టుబడులు సాధించినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాపత్రయపడుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడిన విషయం తెలిసిందే. హైదరాబాద్కే చెందిన కంపెనీలతో స్విట్జర్లాండ్లో ఎంఓయూలు చేసుకున్నారని విమర్శలు గుప్పించారు. వాస్తవానికి డబ్ల్యూఈఎఫ్ వేదికగా తెలంగాణలో ఉన్న అవకాశాలను దేశ విదేశీ కంపెనీలకు పరిచయం చేసి చర్చలు జరిపి పెట్టుబడులు సాధించాల్సి ఉంటుంది. భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలనుకునే విదేశీ కంపెనీలను తెలంగాణకు ఆకర్షించేలా ప్రజెంటేషన్ ఇవ్వాలి. అలాంటిది హైదరాబాదీ కంపెనీలకు కొత్తగా తెలంగాణలో ఉన్న అవకాశాలను వివరించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఈ తతంగం మొత్తం ఇక్కడే పూర్తి చేయొచ్చని, కేవలం సొంత ప్రచారం కోసమే డబ్ల్యూఈఎఫ్ను వేదికగా చేసుకున్నారని ఆరోపించారు. మెగా పదిహేను వేల కోట్లు, కంట్రోల్ ఎస్ సంస్థ పదివేల కోట్లు, సర్క్యూట్ ఐదు వందల కోట్లు, మొత్తంగా మూడు కంపెనీలు కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ఎంఓయూలను దృష్టిలో ఉంచుకునే ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించి ఉంటారని విశ్లేషకులు, IT ఉద్యోగులు, నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరింత ఘోరంగా పరువు తీసుకుంటారా అని రేవంత్ రెడ్డిపై మండిపడుతున్నారు.
But, but um, you know,
Unfortunately, they are very rich. I am very poor. This is the financial capital of India.
No, wonderful. So I, I
Revanth Reddy garu has rightly mentioned Telangana highest per capita income in India.
no, you know, uh, wonderful um, opening remarks.
But
Now let me get down, just drill a little deeper to.
ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం తమ పరిపాలనలో మార్పులు తెచ్చుకోవాలని సూచిస్తున్నారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మనపై సెటైర్లు వేయడం అంటే రేవంత్ రెడ్డి పాలన ఏంటో తెలిసిపోతుందని, ఇతర రాష్ట్రాల్లో తెలంగాణ నవ్వుల పాలవుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రాష్ట్ర పౌరులు.